మనం చాలాసార్లు అన్నీ మంచిగా జరుగుతున్నప్పుడు, మంచిగా ఉన్నప్పుడు దేవుని చక్కగా స్తుతిస్తూ ఉంటాము. కానీ ఏదైనా పోగొట్టుకున్నప్పుడు, మనం అడిగింది పొందుకొననప్పుడు, అనుకున్నది ఆశించింది అనుకున్న రీతిలో మనకు లభించినప్పుడు ఎంతో బాధపడిపోతూ కృంగిపోతూ ఉంటాం. ఆ సమయంలో దేవునికి కనీసం దాన్ని బట్టి thanks చెప్పము కాదు కదా, సనుగుతూ ఉంటాము. ఆయన వాక్యం సెలవిస్తుంది, ఏది చేసినా మన మేలు కొరకే చేస్తాడని రోమా ఎనిమిది ఇరవై ఎనిమిదిలో. కానీ మనమైతే మంచి జరిగితే దేవుని చక్కగా స్తుతిస్తాం, thank you thank you అని ఉత్సాహించు పెదవులతో ఎంతో సంతోషంగా దేవుని కృతజ్ఞతలు చెల్లిస్తాం. కానీ మనం అనుకున్నది జరగనప్పుడు ఎలా ప్రవర్తిస్తున్నాం? మనం అడిగింది పొందుకోనప్పుడు, అనుకున్నది అనుకున్నట్టుగా జరగనప్పుడు ఎలా ప్రవర్తిస్తున్నాం? కేవలం మంచి జరిగినప్పుడు మాత్రమే దేవుని స్తుతించి చెడు జరిగినప్పుడు మనం ఎలా ప్రవర్తిస్తున్నాం? యోబు భక్తుని మనం చూసినట్లయితే, పౌలు సీలలను మనం చూసినట్లయితే వారు మంచిగా ఉన్నప్పుడు మాత్రమే కాదు, ప్రతికూల పరిస్థితులు ఎదుర్కొంటున్నప్పుడు, కొట్టబడినప్పుడు, అవమానించబడినప్పుడు, అన్నీ పోగొట్టుకున్నప్పుడు, అన్నీ కోల్పోయినప్పుడు సహితము దేవుని స్తుతించగలుగుతున్నారు. అందుకే వారు గొప్పగా వారి సాక్ష్యాన్ని మనం నేటికి చెప్పుకోగలుగుతున్నాము. నిజానికి అందులో శక్తి దాగి ఉంది. ఎప్పుడైతే మనం సమస్యలను ఎదుర్కొంటామో, ప్రతికూల పరిస్థితుల గుండా వెళ్తున్నప్పుడు స్తుతించే ఆ స్తుతిలో ఎంతో శక్తి దాగింది. దానికి వచ్చే ఫలితము కూడా అంత గొప్పగా ఉంటుంది. స్తుతిలో ఎంతో శక్తి ఉందని మనందరికీ తెలుసు. కానీ మంచి జరిగినప్పుడు మాత్రమే స్తుతిస్తాం. కానీ మనం అనుకున్నది జరగనప్పుడు, ప్రతికూల పరిస్థితులు ఎదురైనప్పుడు కూడా వాటిని బట్టి కూడా దేవుని స్తుతించినట్లయితే నిజంగా దానికి వచ్చే ఫలితం ఎంతో, దేవుని నామం ఎంతో ఘనపరచిన వారం అవుతాం. దేవుడు మనల్ని సృజించుకుంది ఆయనను స్తుతించడానికి. ఒకసారి ఒక అట్లాంటిక్ విమానాశ్రయంలో ఒక విమానం కోసం కనిపెడుతూ ఒక సేవకుడు అక్కడ కూర్చుంటారు. అక్కడ తన ప్రక్కన ఆ బల్ల మీద బ్రీఫ్ కేసును, ఒక సూట్ కేసును కూడా తన ప్రక్కన పెట్టుకొని విమానం కోసం ఎదురు చూస్తున్నాడు. కానీ ఒక అపరిచిత వ్యక్తుడు, తనకి తెలియని ఒక వ్యక్తి వచ్చి ప్రక్కన కూర్చుందాము అని ఆ బ్రీఫ్ కేసుని పైకి లేవనెత్తడంతో అందులో ఉన్న వస్తువులన్నీ కూడా కింద పడిపోయాయి, చెల్లాచెదురైపోయాయి. ఎందుకంటే ఆ పాస్టర్ గారు ఏదో తీసుకొని ఆ క్యాప్ని సరిగ్గా పెట్టలేదు, ఆ బ్రీఫ్ కేస్ని సరిగ్గా క్లోజ్ చేయలేదు. సో ఈ అపరిచిత వ్యక్తి ఎప్పుడైతే దాన్ని తీసాడో, పైకి లేపాడో, అందులో ఉన్న వస్తువులన్నీ కూడా కింద పడిపోయాయి, చెల్లాచెదురైపోయాయి. అతడు ఒక మీటింగ్కి వెళ్తున్నాడు. అందులో ఒక టూత్ బ్రష్, ఒక తను తను వేసుకోవాల్సిన వస్త్రాలు చక్కగా ఐరన్ చేసి అన్నీ మంచిగా సర్దుకొని వెళ్తూ ఉన్నాడు. కానీ ఆ వ్యక్తి అలా చేశాడు. ఆ ప్లేస్లో ఒకవేళ మీరుంటే, నేనుంటే ఎలా ప్రవర్తిస్తాము? అంత పెద్ద విమానాశ్రయంలో అంత గొప్ప సేవకుడు మరి అతని వస్తువులన్నీ అలా చెల్లా చెదురుగా పడిపోయినప్పుడు అందరూ అతన్నే చూస్తున్నారు.
నిజానికి ఆ సిచ్యువేషన్లో ఆ సేవకునికి కూడా కొంత కోపం వచ్చి ఉండవచ్చు. కానీ అతడు ఏం చేశాడంటే ఒక్క క్షణం తనకు తాను తను సముదాయించుకొని కోపాన్ని అణుచుకొని ఆ అపరిచితమైన వ్యక్తి చేసిన పనిని బట్టి తాను ఏ మాత్రము ఇంకా సనగకుండా లేచి నేల మీద పడి ఉన్నటువంటి వస్తువులన్నిటిని కూడా నెమ్మదిగా ఏరుకొని తను సర్దుకుంటూ ఉన్నాడు. అతడు ఏరుకుంటూ ఒక మాట అన్నాడు. నిజంగా అది నాకు చాలా ఆశ్చర్యం అనిపించింది. అవి అన్నీ కూడా ఏరుకుంటూ, దేవా ఇలా జరిగినందుకు నీకు స్తోత్రం, ప్రభువా నీకు వందనాలు, ఇలా జరగడానికి నీవు అనుమతించి అనుమతించినందుకు నీకు వందనాలు, ఇలా అనుమతించడంలో తప్పకుండా నీకు ఒక మంచి ఉద్దేశం నువ్వు కలిగి ఉన్నావు, దీని వెనక నువ్వు ఒక మేలును దాచి ఉంచావు అని అంటూ దేవుణ్ణి స్తుతిస్తున్నాడు. నాకైతే చాలా ఆశ్చర్యం అనిపించింది. ఎవరన్నైతే ఆ సిచ్యువేషన్లో ఆ ప్లేస్లో ఉండి ఉంటే, అంత గొప్ప సేవకుడై ఉండి కూడా మరి ఎంత తగ్గించు తగ్గించుకొని దేవానికి స్తోత్రం అని దాన్ని బట్టి కూడా స్తుతించినప్పుడు నాకు చాలా ఆశ్చర్యం వేసింది. ఎవరన్నా అయితే లేచి ఏంటి ఇలా చేసావు అని కోప్పడ్డం కానీ, లేకపోతే వాటి అన్నింటిని అతని చేత తీయించడము కానీ అలా చేస్తారు. కానీ అతడు ఏ మాత్రము సనగలేదు, గునగలేదు, కోప్పడలేదు. ఆ పరిచితమైన వ్యక్తి అక్కడే ఉన్నప్పటికీ అతను ఒక్క మాట కూడా అనకుండా, ఎవ్వరి సహాయము తీసుకోకుండా అతనికి అతనే అతడు చేయలేదు తప్పు, కానీ వాటన్నింటినీ ఆయనే తీసుకుంటూ దేవుని పైన సనగలేదు. ఏంటి ప్రభువా ఇలా చేసావు, దీన్ని ఆపొచ్చు కదా, నేను నీ పని కొరకే వెళ్తున్నాను కదా, ఆలస్యమైపోతుంది, ఒకవేళ విమానం వస్తే ఎలా ప్రభువా అని ఏమాత్రం ఏది సనగలేదు. వేరే ఆలోచన కూడా అతనికి రాలేదు. దేవా ఇలా జరిగించినందుకు నీకు స్తోత్రం, ఇది అనుమతించినందుకు నీకు స్తోత్రం, ఇలా జరిగించడానికి తప్పకుండా దీని వెనుక నీకు ఒక మంచి ఉద్దేశాన్ని నువ్వు కలిగి ఉన్నావు, నీకు స్తోత్రం అని ఇలా చెప్తూ వాటన్నింటినీ ఏరుతున్నాడు, వాటన్నింటిని సర్దుకుంటూ ఉన్నాడు. ఆ అపరిచితమైన వ్యక్తి కూడా చూసి చాలా సిగ్గుతో, చాలా భయముతో అక్కడున్న ఆ వస్తువులని కూడా అతడికి సహకరిస్తూ ఉంటాడు. ఆ అపరిచితమైన వ్యక్తి చాలా ఆశ్చర్యపోతాడు. ఎందుకంటే కొడతాడేమో, తిడతాడేమో, గద్దిస్తాడేమో, కోప్పడతాడేమో, ఏదైనా అంటాడేమో అని చాలా భయపడ్డాడు. కానీ ఆ వ్యక్తిని చూసి, ఆ సేవకుని చూసి చాలా ఆశ్చర్యపోయి, అయ్యా ఇంత ప్రశాంతంగా ఎలా ఉండగలిగారు, నేను మీ వస్తువులన్నీ ఇలా చెల్లచెదురుగా పడేశాను కదా, ఒక్క మాట కూడా అనకుండా కోప్పడకుండా ఇంత నిబ్బరంగా ప్రశాంతంగా ఎలా ఉండగలిగారు అని దేవు ఆ సేవకుని అడుగుతాడు. మనం నిజంగా ఆయనను ప్రేమిస్తే అన్ని విషయాల్లో కూడా మనం సంతోషంగా ఉండి ఆయనను స్తుతిస్తూ ఆయనపై ఆధారపడతాం. ఇలా బ్రీఫ్ కేసు ఇలా చెల్ చిందరవందరగా కావడం ఇలాంటి చిన్న చిన్న అనుభవాల నిమిత్తము కూడా ఆయనని స్తుతించాలి, ఆయన కృతజ్ఞతలు చెల్లిస్తూ ఉండాలి. అలా ఎప్పుడైతే మనం కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తామో వాటన్నింటినీ దేవుడు తిరిగి మనకు మేలుగా మార్చివేస్తారు అని మనం నమ్ముతూ ఆయనపై ఆధారపడాలి. ఇలా ఆయనను నమ్మి ఆయనను స్తుతించడం ఎంతో మహిమాయుక్తమైన ప్రశాంతతనిచ్చే విషయం అని అతడికి సంతోషంగా వివరిస్తూ ఉన్నాడు.
అయితే ఆ విమానం రావడానికి ముందుగానే కొన్ని మాటలు మాట్లాడుకుంటూ ఆ అపరిచితమైన వ్యక్తి, అయ్యా మీరు చూపిన ఈ సహనం, మీరు చెప్పిన ఈ మాటలు నన్ను ఎంతో ప్రభావితం చేశాయి. మీరు మా ఊరొచ్చి ఎందుకు సువార్తను ప్రకటించకూడదు? మేముంటున్న గ్రామంలో, మేముంటున్న దేశంలో, నగరంలో మీరు తప్పకుండా పరిచర్య జరిగించాలి అని ఒక ఆహ్వానాన్ని ఇస్తాడనమాట. ఈ సేవకులు ఆ అపరిచితమైన వ్యక్తి ఏ ఊరికి రమ్మని పిలుస్తూ ఉన్నారో, ఆ ఫ్లోరిడా అనే రాష్ట్రానికి పిలుస్తున్నారో, ఆ ఫ్లోరిడా దేశంలో దేవా నీ పరిచర్య చేయాలని ఎన్ పరిచర్య చేయాలి ప్రభా, ద్వారాలు తెరువు ప్రభా అని ఎంతో కాలంగా ప్రార్థిస్తున్నాడు. కానీ ద్వారాలు తెరవబడట్లేదు. అక్కడికి వెళ్ళడానికి ఒక్క మార్గం కానీ ఒక మనిషి కానీ సహాయం లేదు. కానీ ఈ రీతిగా దేవుడు ఒక ద్వారాన్ని తెరచాడని చెప్పి ఈ ఈ సేవకుడు నిజంగా ఎంతో ఆశ్చర్యపోతాడు. ఎంతో కాలంగా చేస్తున్న ప్రార్థనకి ఈ రోజు జవాబు వచ్చింది అని చాలా సంతోషపడతారు. పౌలు భక్తుడు ఫిలిప్పీలలోని క్రైస్తవులకి రాస్తూ, మీరు చేసే ప్రతి పనిలో ఎవరి మీద మీరు ఫిర్యాదులు చేయడం కానీ, ఇతరులను ఆపేక్షించడం కానీ, ఇతరులతో వాదించడం కానీ చేయకండి. అప్పుడు మిమ్మల్ని ఎవరు కూడా నిందించరు. ఈ మూర్ఖమైన వక్రజనమైన ప్రజలతో నిండిన ఈ అంధకార ప్రపంచంలో దేవుని బిడ్డలుగా మనం ఒక నిర్మలమైన పరిశుద్ధమైన జీవితాలను జీవించాలి. దేవుని స్తుతిస్తూ ఉండాలి. వారి మధ్య, ఈ లోకంలో ఉన్న జనుల మధ్య మనం జీవవాక్యాన్ని చేతబుచ్చుకొని దివ్య జ్యోతుల వలె ప్రకాశించాలి అని వారికి రాస్తూ ఉన్నాడు. అంత మాత్రమే కాదు, ఫిలిప్పీలకి రాస్తూ ఇంకొక మాట కూడా రెండో అధ్యాయంలో చెప్తారు. ఎల్లప్పుడూ ఏది జరిగినా ఆనందించండి. ఇలా నేను పదే పదే చెప్పడంలో నేను ఎప్పటికీ విసిగిపోను. ఇది మీరు వినడం కూడా చాలా మంచిదే. అందుకే నేను మరలా చెప్తున్నాను ఆనందించండి, మరలా చెప్తున్నాను ప్రభులో ఆనందించండి అని పౌలు ఫిలిప్పీలకి రాస్తూ ఉన్నాడు. ఈ అంధకార లోకంలో ఇటువంటి ప్రజల మధ్య మనం జీవవాక్యాన్ని చేతబుచ్చుకొని దివ్య జ్యోతుల వలె ప్రకాశించాలి అంటే, ఎటువంటి సనుగు గునుగు లేకుండా మనం ఈ లోకంలో క్రీస్తులో ఆనందించాలి అంటే, దివ్య జ్యోతుల్లాగా ఉండాలి అంటే ప్రభులో ఆనందించడం మనకెంతో సహాయపడుతుంది. చూడండి, నవ్వుతూ ఉన్న వ్యక్తి ముఖము ఎంత ప్రకాశవంతంగా ఉంటుంది. ఎల్లప్పుడూ నవ్వే వ్యక్తి చాలా ఆరోగ్యంగా కూడా ఉంటాడంట. సనుగు గొనుగులు ఎప్పుడు దాని ద్వారా మనకు దుఃఖమే వస్తుంది, దాని ద్వారా నిట్టూర్పే వస్తుంది, దాని ద్వారా కృంగుదల వస్తుంది, దాని ద్వారా అనారోగ్యం వస్తుంది. అందుకే మన చుట్టూ ఉన్న పరిస్థితి ఏ రీతిగా కనిపిస్తున్నప్పటికీ, మన చుట్టూ ఉన్న జనులు ఏ రీతిగా ఉంటున్నప్పటికీ, మనతో ఏ రీతిగా ప్రవర్తించినప్పటికీ, ప్రతికూల పరిస్థితులు మనకు ఎదురైనప్పటికీ, అంధకార పరిస్థితులు మనకు ఎదురైనప్పటికీ, బాధతో కూడిన శ్రమతో కూడిన సమస్యలు మన జీవితంలో ఎదురైనప్పటికీ వాటిని బట్టి కూడా స్తుతించడం మనం నేర్చుకున్నప్పుడు చాలా సంతోషంగా ఈ లోకంలో జీవిస్తాం. చాలామంది అంటూ ఉంటారు, క్రైస్తవులు అంటే ఎప్పుడు నిరాశగా, నిస్పృహగా, ఏదో కోల్పోయినట్టుగా, వాడిపోయినట్టుగా, ఎండినట్టుగా ఇలా ఎప్పుడు ఏడుస్తూ ఉంటారు అని చాలామంది అంటూ ఉంటారు. నిజానికి దేవుణ్ణి స్తుతిస్తూ జీవించే క్రైస్తవుడు ఎప్పుడు సంతోషంగా ఉంటాడు, వెలుగుతూ ఉంటాడు, సంతోషాన్ని పంచేవాడిగా ఉంటాడు.
ఎవరు చెప్పారు మీకున్న సమస్యలను బట్టి ఇలా దీనంగా దుఃఖిస్తూ, కన్నీటితో, బాధతో, కృంగిదలతో, ఏదో పోగొట్టుకున్నట్టుగా, ఎండినట్టుగా ఇలా ఉంటే సమస్యలకి పరిష్కారం వస్తుందని ఎవరైనా చెప్పారా? అలా ఉండడం వల్ల మనకి ఏ ఫలితము రాదు, మన అనారోగ్యం తెచ్చుకుంటాం ఇంకా. కానీ ఎప్పుడైతే ప్రభులో ఆనందిస్తూ ఆయనను స్తుతిస్తామో, ఈ రెండు పనులు చేస్తే తప్పకుండా మనకు పరిష్కారం వస్తుంది. మీ సమస్యలను బట్టి మీరు ఎంతో కాలంగా చింతిస్తూ, దుఃఖపడుతూ, కన్నీరు కారుస్తూ, ఎంతో కాలంగా వేదన పడుతూ, మదన పడుతూ, కుమిలిపోతూ, కృంగిపోతున్నారు. దాన్ని బట్టి మీరు ఏమైనా ఫలితం పొందుకున్నారా? దాన్ని బట్టి మీ సమస్యను ఏమైనా కదిలించగలిగారా? దాన్ని బట్టి మీ సమస్యకి ఏమైనా కొంతైనా పరిష్కారం పొందుకోగలిగారా? లేదు కదా. ఎన్నో సంవత్సరాలుగా మీ సమస్య నుండి బయటపడాలని చింతిస్తున్నారు, కొంతైనా ఫలితం పొందుకోలేదు. కానీ ఒకసారి స్తుతించి చూడండి, తప్పకుండా దేవుడు కార్యం జరిగిస్తారు. అయితే ఈరోజు మనం నేర్చుకుంటున్న విషయం ఏంటంటే, మనం ఏది జరిగినా దేవుని స్తుతించాలి. మంచి జరిగినప్పుడు మాత్రమే దేవుడు కాదు, మంచి జరగకపోయినా కూడా దేవుడు దేవుడే. దేవుడు ఆ చెడును కూడా మంచిగా జరిగించగలిగిన సమర్థుడు. ఇక్కడ మనం ఇందాక తెలుసుకున్నాం కదా, సేవకుడు ఆ వాటన్నిటిని అలా చెల్లా చెదురు పడేసినా కూడా దాన్ని బట్టి స్తుతిస్తే ఆయన ఎంతో కాలంగా ప్రార్థించిన దానికి ఫలితం పొందుకున్నాడు. అలా మనం ఏది ఎదుర్కొంటున్నప్పటికీ దాన్ని బట్టి కూడా స్తుతించాలి. మనం చాలా వాటిని బట్టి సనుగుతూ ఉంటాం. దినమెల్లా మన స్తుతి కంటే సనగే ఎక్కువ ఉంటుంది చాలాసార్లు. అయ్యో ఇది లేదే, అది లేదే, అది ఎలా, ఇది ఎలా, భవిష్యత్ ఏంటి, బిడ్డలేంటి, బిడ్డల జీవితం ఏంటి, బిడ్డల స్కూల్ ఫీజు ఎట్లా, వాళ్ళ ఎగ్జామ్స్ ఎలా, వాళ్ళకి రిజల్ట్స్ ఎలా, వాళ్ళ భవిష్యత్తు ఎలా, వారికి అది ఎలా, నా కుటుంబ పరిస్థితి ఏంటి, నా కుటుంబం ఎప్పుడు సంతోషం, ఇలా ఇలా మనం ఆలోచించడం వలన ఏ మేలు పొందుకోలేము. అయ్యా నా పరిస్థితి ఇలా ఉంది, దీన్ని బట్టి నీకు స్తోత్రం. నాకు ఉద్యోగం లేదు, దాన్ని బట్టి నీకు స్తోత్రం. నువ్వు దీని వెనుక ఒక మంచి రీజన్ కలిగి ఉన్నావు, దీన్ని బట్టి నీకు స్తోత్రం అయ్యా. నిరుద్యోగంగా ఉన్నా కూడా దాన్ని బట్టి కూడా స్తుతించాలి. గర్భం లేదా దాన్ని బట్టి కూడా దేవుని స్తుతించాలి. వివాహం అవ్వట్లేదా దాన్ని బట్టి కూడా దేవుని స్తుతించాలి. కుటుంబంలో అశాంతిగా ఉందా, ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయి, అప్పులు ఉన్నాయి, దాన్ని బట్టి కూడా దేవుని స్తుతించాలి. ఎంతో కాలమైందా సంతోషంగా జీవించి, ఎంతో కాలమైందా నవ్వి, ఎంతో కాలమైందా కంటి నిండా నిద్రపోయి, ఎంతో కాలమైందా కడుపు నిండా తిని, ఎంతో కాలమైందా కుటుంబంతో సంతోషంగా సమయం గడిపి, అయినా కూడా దాన్ని బట్టి కూడా మనం స్తుతించాలి. మన భర్త కొడుతున్నప్పటికీ, మన భార్య తిడుతున్నప్పటికీ, మన బిడ్డలు మన మాట వినకపోతున్నప్పటికీ వాటిని బట్టి కూడా స్తుతించాలి. దేవుడు కీడుని సైతం మేలుగా మార్చగలిగిన సమర్థుడు. అయ్యా నాకు వేరే ఆధారం లేదు, నేను దీనిలో కూడా నిన్నే నమ్ముతున్నానయ్యా, నాకు వేరే సహాయం ఎక్కడి నుండి కలగదు, భూమి ఆకాశం నన్ను సృజించిన నీ నామం వలనే నాకు సహాయం కలుగుతుందయ్యా, దీనిలో నేను నీపైన నమ్మిక పెట్టుకొని ఉన్నానయ్యా, నీ యందు విశ్వాసం ఉంచుచున్నానయ్యా, దీన్ని బట్టి కూడా నీకు స్తోత్రమయ్యా అని మనం ఎప్పుడైతే స్తుతిని ప్రారంభిస్తామో, అయ్యా నేను నీవు నడిపిస్తున్న ప్రతి మార్గాన్ని బట్టి నీకు స్తోత్రం, దీన్ని నా జీవితంలో అనుమతించావు నీకు స్తోత్రం, దీన్ని నాకు మేలుగా మార్చబోతున్నాను, ఇలా మనం ఎప్పుడైతే స్తుతి ప్రారంభిస్తామో దేవుని శక్తిని అనుభవిస్తాం, దేవుని ప్రసన్నతను అనుభవిస్తాం, దేవుడిచ్చే జవాబును పొందుకుంటాం, దేవుని హస్తము మన జీవితంలో కదలడము చూస్తాము.
మూయబడిన ద్వారాలు తెరవబడతాయి. ఆగిపోయిన కార్యాలు మరలా తిరిగి ప్రారంభించబడతాయి. గొప్ప మేలును ప్రతిఫలంగా పొందుకుంటాం. కాబట్టి సనుగులకు గునుగులకు స్వస్తి చెప్పి స్తుతించడాన్ని ఇప్పటి నుండి నేర్చుకుంటూ ప్రారంభిస్తూ దేవుని ఘనపరుద్దాం. అట్టి కృపా భాగ్యం దేవుడు మనకు అనుగ్రహించి నడిపించును గాక. Amen. Thank you all. Praise the Lord.